Good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు కార్తీక పౌర్ణమి. నేను లేట్గా లేసానండి, అందరిలాగా తొందరగా అయితే లేగను. లెగిసి ఫ్రెష్ అయిపోయి అందులోకి ఇడ్లీ అవి కూడా పెట్టేసాను అనమాట. మెసేజ్లు వస్తున్నాయి. సో టైం 6:20 అయిపోయింది. ఇంకా హడావిడిగానే చేసేయాలన్నమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ రొటీన్లో చేసేసి, ఫస్ట్ అయితే రాము వెళ్ళిపోతాడు ఆఫీస్కి. సో అందుకని రెడీ రెడీ క్విక్ క్విక్గా చేసేయాలి. నా దగ్గర హాట్ బాక్స్లో అలాంటివి యూస్ చేయనండి, అందుకని ఇలా స్టీల్ బాక్స్లో పెట్టేస్తాను. ఫాస్ట్గా పెట్టేసి ఇవి రెడీ అయిపోతే ఒత్తులు చేసుకుంటానికి వెళ్ళాలి. ఒత్తులు అయిపోతే నెక్స్ట్ వేరే వర్క్ చేద్దాం. చెయ్యి కాలుతుందిరా. హడావిడి వీడియో తీస్తే పని అవ్వదు, అందుకని నేను మ్యాక్సిమం వీడియోస్ అవాయిడ్ చేయడమే బెటర్ అనుకుంటా. బట్ ఇప్పుడు కార్తీక పౌర్ణమి కదా, ఒక వీడియో అన్నా వచ్చిద్ది అన్న థాట్లో చేస్తున్నాను అనమాట. ఓకే, ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ రెడీ. ఈరోజు ఫాస్టింగ్ అనమాట. ఫాస్టింగ్ అంటే ఇడ్లీ తినేస్తారా అనుకోకుండా మేము తింటాం, మేము బతకలేము అనమాట. ఇడ్లీ తినేస్తాం, కారం లేకుండా తినేస్తాం అనమాట. ఇడ్లీ తినేసి కొంచెం పాలు తాగేసి ఫాస్టింగ్ ఉంటాం. అదే మా ఫాస్టింగ్. ఫాస్టింగ్ ఫాస్టింగ్ అంటారు దాన్ని. సో రెడీ అయిపోయింది. హడావిడేనండి బ్రేక్ఫాస్ట్ కానీ ఫాస్ట్గా చేయాలన్నమాట. ఈ వాటర్లోనే అవి వేసిస్తాం. ఈ షార్ట్ వీడియో అవన్నీ చూస్తుంటాను. సో ఇంకా ఇలా హడావిడి హడావిడిగా అయిపోద్ది మార్నింగ్ ఏమో కానీ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలన్నమాట. 7:30 నీకు ఎర్లీ మార్నింగ్ అనుకోకండి, నాకు 7:30 చాలా ఎర్లీ మార్నింగ్. అదే అబుదాబిలో ఉన్నప్పుడు నిజం చెప్పాలంటే లిటరల్లీ ఆఫ్టర్నూన్ 1 o'clock లేసేవాళ్ళం. రాము నైట్ షిఫ్ట్ వెళ్ళొచ్చేవాడు, ఆఫ్టర్నూన్ మళ్ళీ 1కి లేచేవాళ్ళం అనమాట. భలే అనిపించేది. బట్ ఇప్పుడు జ్ఞానోదయం అయ్యిందనమాట. లేదు కొంచెం పొద్దున్నే లేచి కొంచెం ఏదన్నా పూజ మన పనులు అన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి, వర్కౌట్స్ చేసుకోవాలని కొంచెం ఇప్పుడే ఈ పిల్లి పిత్రి బ్రెయిన్కి జ్ఞానోదయం అయిందనమాట. ఇంకా సరే ఇంకా అలా అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఏమంటారు చలివిడి వడపప్పు కూడా చేస్తారు కదా, కొంచెమే చేస్తున్నానండి. అది చేసినా ఎక్కువ చేసుకున్నా కూడా అది వేస్ట్ అయిపోద్ది, ఎవ్వరూ తినరని చాలా కొంచెం చేశాను. నేను తిన్ను, రాము తిన్ను, ఇద్దరం తినము. ఏంటి తిన్ను తిన్నాం, ఇదేదో భాషలాగా నేను తిన్ను రాము తిన్ను అన్నట్టు ఇంకా కొంచెమే చేసుకున్నా, ఏదో 2 పొలుకులు నోట్లో వేసుకుందామని. ఇంకా ఇడ్లీ అయితే వేసాను కానీ ఎవరు అంత ఇష్టంగా తినలేదండి. ఇంకా మామూలుగా ఫాస్టింగ్ అయితే సక్సెస్ఫుల్గా బాగా కంప్లీట్ అయిందనమాట. బుడ్డొత్తులు అంటారు కదా, ఇంకా అవి చేస్తున్నా. ఇంకా చెట్టుకి అల్లపు చెట్టు ఉంది కదా, అల్లపు చెట్టుకి ఆకులు ఉంటాయి కదా, ఇంకా ఆకులే తెంపేసాను అనమాట. ఇంకా అవే తెంపేసి అందులోనే ఇంకా వెలిగించాను. ఎందుకంటే అరటి బొత్తలు అలాంటి దొరుకుతాయి, బట్ మా దగ్గరలో అయితే లేవు. ఇంకా అది ఒకటి చాలా కాస్ట్ అనమాట.
ఇంకా ఎందుకులే అని ఇంకా నేను ఇలా ఆకులో ఇంకా ఐడియా వాడి ఇంకా ఇలా చేసేసాను అనమాట. 31 ఒత్తులు చేస్తారు కదా, ఇంకా అలా చేసేసుకుని దూది అయితే మరీ దారుణం అండి. 5 దీరం తీసుకున్నాడు, దగ్గర దగ్గర మన ఇండియా కరెన్సీలో 120 130 రూపాయలు అనమాట దూది. ఆ కొంచెమే దూది, అసలు భలే బాధ అనిపించింది. ఈసారి తెచ్చుకోవాలి ఇండియా నుండి అనుకున్నా అనమాట. ఇంకా పూజకైతే రాము లేచి స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయే లోపల నేనైతే ఇంక అన్నీ రెడీ చేసేసాను అనమాట. ఏం చేయలేదు రండి, కేసరి ఒకటి, సలివిడి వడపప్పు అయితే చేశాను అనమాట. ఇంకా రాము ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా అని ఇంక ఇవైతే అంటే పూజ దగ్గరికి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయి వెలిగించేస్తున్నాము. మామూలుగా మాకైతే ఒక చిన్న, ఎవరినన్నా అడగండి దుబాయ్లో ఉన్న వాళ్ళు, చిన్న అగరపుల్ల వెలిగిస్తేనే అలారం బాగా మోగిద్ది అనమాట. అలాంటిది ఇలాంటి పెద్ద పెద్ద మంటలే పెట్టేస్తున్నాం మేము, ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి పరిస్థితి. ఇంకా వెలిగించగానే వెంటనే ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. ఇంక లిటరలీ టైం ఎంత అయింది, 7:15 అలా అయింది. ఇంకా రాము ఆఫీస్కి టైం అయిపోయింది, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా రాము వెళ్ళిపోయింది కానీ ఇంకా కొంచెం రిలాక్స్గా కూర్చుని కొంచెం ఎంజాయ్ చేస్తాను అనమాట. నాకు నేను టైం ఇచ్చుకుంటా. ఇంతలోకి భూమి లేచిద్ది, దానికి ఇంకా దాని పని చూసేసుకుని
3 o'clock అయింది. ఫేస్ చూసారా డల్గా అయిపోయింది. ఉపవాసం నేను ఎప్పుడు ఉండలేదు అనమాట, అందుకే కొంచెం డల్గా ఉంది. ఈసారి ఏంటంటే రాము కూడా ఉంటున్నాడు ఫాస్టింగ్, ట్రై చేద్దామని, ఎప్పుడు ఉండలేదు అందుకని ట్రై చేద్దామని. సో నేను బొబ్బట్లకి అయితే పిండి కలిపేసాను, ఇది బొబ్బట్లకి రెడీ చేయడానికి. అండ్ గీ, ఇది ఇలా గీ రెడీ అనమాట. భూమి బొబ్బట్లు తింది కాబట్టి దానికి సో నేనేం చేస్తానంటే ఇలా బయట ఇలా కొంటాను అనమాట. ఇక్కడ గీ దొరికిద్ది, ఇలా హెరిటేజ్ అలాంటివి దొరుకుతాయి అనమాట. సో బొబ్బట్లకి కంపల్సరీ నెయ్యే కావాలి కాబట్టి నేను గీ అండ్ ఇదేమంటారు ఆయిల్, మామూలు ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేసి మిక్స్ చేశాను అనమాట. ఇది మిక్స్ చేసా కాబట్టి ఇలా ఉంది. మిక్స్ చేసి వేస్తాను, చాలా బాగా వస్తాయి అనమాట బొబ్బట్లు. రండి. బట్ నేనైతే ఎప్పుడు చేసినా ఒకసారి ఏం కావాలో మైదాతో చేసాను. సో మిగతా సార్లన్నీ బొబ్బట్లు గోధుమ పిండితో చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో పక్కనైతే రైస్ పెట్టేసాను అనమాట, కుక్కర్ పెట్టేసా, పులిహోర, బొబ్బట్లు, ఇంకేంటి అతను ఏమంటారు, ఏదో అంటారు, మర్చిపోతున్నా వర్డ్స్ అసలు. ఈరోజు బుగ్గలు నొప్పులు వచ్చేసినాయి ఫ్రెండ్స్, ఎక్కువ మాట్లాడేసాను, నోరు నొప్పి వచ్చేస్తుంది, బుగ్గులు నొప్పి వస్తున్నాయి. ఫ్రెండ్స్తో అలా అలా వెళ్ళి ముచ్చట్లు పెట్టొచ్చేసరికి బుగ్గులు బాగా నొప్పి వస్తున్నాయి. ఎందుకంటే ఫాస్టింగ్ కదా, పడుకోకూడదు కదా, అందుకని ఇలా వంగుతున్నాను, ఎందుకంటే వీడియో కనిపించడానికి. సో రెడీ కుకింగ్ చేసేయాలి, ఎందుకంటే రాము 5కి వచ్చేస్తాడు, అది నాకు ఆకలిస్తుంది అంటాడు. పాపం నా కోసం ఉండు నాయన ప్లీజ్ అని, ప్లీజ్ అని కూడా అనలేదు, ఉంటామంటే ఉంటానన్నాడు. అందుకని తొందరగా కుకింగ్ చేసేసుకుని తను వచ్చేసరికి మనం అన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, కుమ్మేయచ్చు. రెడీ. ఈరోజు రాము ఫాస్టింగ్ ఉన్నాడు కాబట్టి అన్ని రాముకి ఇష్టమైన ఫుడ్ ఐటమ్సే ప్రిపేర్ చేస్తాను అనమాట. బొబ్బట్లు రాముకు చాలా ఇష్టం, పులిహోర కూడా బాగా తింటాడు, ఇష్టంగా తింటాడు. పులుపు ఐటమ్స్ ఏవైనా బాబు కూతురు బాగా తింటారు, అందుకని వాళ్ళు ఇష్టమైన ఫుడ్ చేస్తున్నాను అనమాట. అండ్ పంచామృతం, ఇది మర్చిపోయాను. పంచామృతం కూడా నేను బాగా చేస్తాను అనుకుంటున్నా. ఓ 2-3 సార్లు చేసాను, రాము చాలా బాగా చేస్తాను.
చెప్పాను కదా నేను బొబ్బట్లు ఎరగదీసేస్తాను, పంచామృతం ఇంకా తురిమేస్తాను అని చెప్పాను కదా, అంత సీన్ లేదు, అస్సలు కుదరలే బొబ్బట్లు అయితే. ఎందుకంటే కుదిరిని బట్ బాగానే వచ్చింది, షేపు అన్నీ బాగానే వచ్చినాయి, కానీ టేస్ట్ రాలా. ఎందుకంటే మామూలుగా మైదాతో అయితే చాలా బాగుంటాయండి బొబ్బట్లు. ఈ గోధుమ పిండితో ఆరోగ్యం మంచిది అన్నట్టు నేను గోధుమ పిండితో చేశాను అనమాట. టేస్ట్ బాగాలేదు, మైదాతోనే బాగుంది అన్నాడు రాము. అయితే మైదా చెయ్యొచ్చు కదా, నువ్వు ఎందుకు గోధుమ పిండితో చేసావు అని అడిగాడు. ఇంకా ఎలా ఉందంటే మన పని ఇదేంటి, నాలుగుకి నచ్చిందేమో బాడీకి నచ్చదు, బాడీకి నచ్చిందేమో నాలుగుకి నచ్చదు. ఏం చేస్తాం, ఆరోగ్యం కోసం ఆలోచిస్తేనేమో తినలేము అన్నమాట. ఇంకా పంచామృతం చెప్పక్కర్లా, నా భూతో నా భవిష్యత్తు అస్సలు కుదరలేదన్నమాట పంచామృతం. ఇంకా పులిహోర అయితే బాగా చేశాను, పులిహోర కమ్మగా తిన్నాం అనమాట, యమ్మీ యమ్మీగా. ఇంకా I think afternoon, I mean sorry afternoon అంటున్నానండి, ఈవినింగ్ 5:30 6 అయిపోయిందిలేండి. మాకు కొంచెం వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి 6కి కొంచెం తొందరగా చీకటి పడిపోతుంది. ఇంకా రాము వచ్చేసాడు. సేమ్ రాము రాగానే ఇంకైనా నా పని అవ్వలేదన్నమాట. ముచ్చట్లు పెట్టి అమ్మలక్కల ముచ్చట్లు పెట్టే నేను 3కి వచ్చాను. ఇంకేమైంది నా బొంద పని, కొంచెం రెస్ట్ తీసుకుని 4కి మొదలు పెట్టాం. ఇంకా నా పనే అవ్వలేదన్నమాట, లేట్ అయిపోయింది. ఏంటి ఇంకా అవ్వలేదా అంటున్నాడు రాము. బట్ విసుక్కోళ్ళే అండి, ఏమన్నాడు, సర్లే చెయ్యి, నిదానంగానే చెయ్యి, కంగారు పడకు, నిదానంగానే చెయ్యి అంటాడు. మనం ఎందుకంటే ఫాస్ట్ ఫార్వర్డ్ లాగా పరిగెత్తేస్తా ఉంటాం అనమాట. కంగారు జంతువు నేను, చేసే పని కంగారు కంగారుగా చేసేస్తాను అనమాట. ఫాస్ట్గా అయిపోవాలన్న ఫీలింగ్లో ఉంటాను అనమాట నేనైతే. ఇంకా పూజ అయితే చేసేసా, రాము కూడా వచ్చి ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా తొందరగా తినేద్దామని ఆరాటంలో ఇంకా ఇదేలా ఉన్నాం అనమాట. ఇంకేమైందంటే ఇక్కడ జోక్ ఏంటంటే బయట పెట్టాం మేమన్నీ, అది 365 ఒత్తులు, నేను భూమి, నాకు భూమికి రాముకి అనమాట. ఇంకా మా ఫ్రెండ్ తీసుకొచ్చింది, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు ఇండియా నుండి, తనతో తెప్పించింది దివ్య. ఎందుకులే ఇంకా చేయడము, తెప్పించేస్తాను ఎంతో కొంత ఇచ్చేసే అంటే, ఇంకా సర్లే తెప్పించేసే అంటే ఇంకా మా ముగ్గురికి తెప్పించేసింది అనమాట. ఇంకా అయ్యే వెలిగించాం, ఇంట్లో వెలిగిస్తే ఇంకా మామూలుగా ఉండదులే అని బయట పెట్టామన్నమాట. బయట బాల్కనీలో, మాది సెకండ్ ఫ్లోరు, ఇంకా ఎక్కువ ఏమంటారు, ఏమైనా చిన్ని స్మెల్ వచ్చినా లేదా పోలీసులు కొంచెం, మాది మెయిన్ రోడ్లే అండి, అంత స్ట్రీట్ అంటే స్ట్రీట్ లాగానే కొంచెం మెయిన్ రోడ్ లాగా, ఇంకా ఎవరన్నా వచ్చినా ఏదన్నా స్మెల్ గబాలు పోలీసులు బాగానే తిరుగుతారులేండి, ఏదన్నా వచ్చినా ఎక్కడ కంప్లైంట్ ఇస్తారో అని భయం భయంగానే చేశాను బయట అయితే. ఇంకా రాము అయితే కాపలా నిలబడ్డాడు అనమాట. ఇంకా అటు చూస్తానే ఉన్నాడు. ఏదన్నా I mean చిన్న ఫైర్ స్మెల్ వచ్చినా కంప్లైంట్ ఇచ్చేస్తారండి, అలా ఉంటుంది. అబుదాబిలో ఒకసారి నాకు అయ్యిందిలే అండి, అందుకులే ఎందుకురా బాబు అన్నట్టు అసలు భయం భయంగా చేసామన్నమాట ఈ పూజనైతే బయట అయితే. ఏం చేస్తాం చెప్పండి, కాకపోతే మన కొన్ని కొన్ని సంప్రదాయ ఏమంటారు చిన్న చిన్నవి ఫాలో అవ్వాలి కదా. బట్ నేను దుబాయ్ వచ్చినాక ఇదే ఫస్ట్ టైము ఇలాంటి పూజ. ఇంకా ఇలా అయితే పూజలు పునస్కారాలు మొదలు పెట్టేసుకుని చక్కగా నా దగ్గర పమ్మిది లేవు, ఇంకా చిన్న ప్లేట్స్లోనే ఇంకా పమ్మిదిలాగా పెట్టేసి చేసేసుకున్నా. బయట గౌరీదేవిని పెట్టేసుకుని పూజ అయితే ఇంకా కంప్లీట్ చేసేసుకున్నా అనమాట.
కంప్లీట్ అయిపోయినాక ఇంకా రాము కాపలా కూర్చున్నాడు ఇది కొండెక్కే వరకు. కొండెక్కినాక ఇంకప్పుడు భోజనం చేసాం. ఇక్కడే తిందాం అనుకున్నాం, ఇంకెందుకులే, ఇంకా స్పేస్ కూడా మాకు చాలా తక్కువ ఉంది బాల్కనీలో, ఎందుకులే అని ఇంక ఇంట్లోనే తినేసి ప్రసాదాలన్నీ మా ఫ్రెండ్స్కి ఇచ్చేసి ఇంకా ఇంటికి వచ్చేసినాక ఇద్దరం కలిసి భోజనం చేసి ఈ రోజైతే మా కార్తీక పౌర్ణమి అయితే ఇలా జరిగిందనమాట. బాగా ఎంజాయ్, బాగా అనిపించింది. మేబీ నెక్స్ట్ ఇయర్ కూడా ఆరోగ్యమే ఇస్తే, ఆరోగ్యం మహాభాగ్యం అండి, దానికి మించిన ధనం ఇంకేదీ లేదు. అలా ఇస్తే దేవుడి దయ వల్ల బ్లెస్సింగ్స్ కూడా కావాలి. వీడియో నచ్చిందా? మరి మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేట్, గట్టి కనిసి కట్టిపడండి. Like and share and subscribe to my channel Dubai lo dorasani. Stay healthy and stay positive and keep smiling. Bye, see in the next video.